Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీ పార్ట్నర్కి దూరంగా ఉండలేక మీరు పడే బాధ యూనివర్స్ మీ ఇద్దరిని మళ్ళీ దగ్గర చేస్తుందా ఆర్ మీ పార్ట్నర్ని చేరుస్తుందా? అంటే మీరు పడే బాధ మీ యూనివర్స్ మీ పార్ట్నర్కి ఆ మెసేజ్ అనేది పాస్ చేస్తుందా, చేరుస్తుందా అనేది చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో మీ మనసులో అలాగే ఎవరికైనా డిస్క్రిప్షన్లో యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. సో మీ మనసులో ఉన్న వ్యక్తికి గురించి మీరు పడుతున్న బాధ అనేది యూనివర్స్ మీ పార్ట్నర్కి చేరుస్తుందా, యూనివర్స్ మీ ఇద్దరిని మళ్ళీ కలుపుతుందా, దీనికి సంబంధించింది చూద్దాము. అలాగే ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. Queen of Cups, the Sun, Queen, Queen of Wands, Nine of Cups, Ace of Wands, Judgment, Four of Wands, the Hierophant, King of Wands, the Magician, Four of Cups, The Lovers. So Knight of Cups. So Knight of Cups. So me partner మీరు మీ దూరంగా మీ పార్ట్నర్కి మీరు దూరంగా ఉండలేక మీరు పడే బాధ అనేది యూనివర్స్ వాళ్ళకి చేరుస్తుందా, మళ్ళీ మీ ఇద్దరిని కలుపుతుందా యూనివర్స్ అనేది చూద్దాము. సో మీ పార్ట్నరు మీరు పడే బాధను అనేది యూనివర్స్ మీకు చేరుస్తుందా అంటే డెఫినెట్గా మీ పార్ట్నరు రియలైజ్ అవుతారు. సో జడ్జ్మెంట్ కార్డ్ వచ్చిందంటే డెఫినెట్గా వాళ్ళు మీ ప్రేమ విషయంలో మీకు చేసిన అన్యాయానికి కానివ్వండి, మీకు చేసిన బ్లేమింగ్ ఆరు మీరు మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఎలా అయితే బిహేవ్ చేశారో, వాళ్ళు చేసిన తప్పుకి మేబీ మీ పార్ట్నర్ డెఫినెట్గా ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే ఉన్నారు. సో మేబీ మీ పార్ట్నరు మీరు ఎంత కావాలని అనుకుంటున్నా కూడా వద్దనుకొని వెళ్ళిపోవడమో, బ్లాక్ చేసుకోవడమో, మిమ్మల్ని బాధ పెట్టడమో, మీరు వాళ్ళని ఎంత మంచిగా చూసుకున్నా అంటే మీరు వాళ్ళని ఒక మదర్, ఒక బేబీని చూసుకున్నట్టుగా వాళ్ళకి కావాల్సిన ప్రతి విషయం కూడా మీరు చూసుకున్నారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండడమే వాళ్ళని అంత మంచిగా చూసుకున్నారు. బట్ వాళ్ళు మీకు చేసింది కానీ చూసింది కానీ ఏం లేదు. ఎప్పుడు కూడా మిమ్మల్ని బ్లేమ్ చేయడమో, లేకపోతే మిమ్మల్ని తప్పు పట్టడమో, లేకపోతే మిమ్మల్ని కోప్పడ్డమో ఇదే చేశారు. స్టార్టింగ్లో ఏదైతే కొంచెం ప్రేమ ఎఫెక్షన్ చూపించారు, స్టార్టింగ్లో కొంచెం ప్రేమ ఎఫెక్షన్ చూపించినా ఆఫ్టర్ that ఏంటంటే ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఎలా వదిలించుకోవాలి, ఎలా ప్రాబ్లమ్స్లో అంటే మీ వల్ల ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో అన్న విధంగా ఆలోచించుకొని మిమ్మల్ని ఎప్పుడు బ్లేమింగ్ చేయడమో, లేకుంటే మిమ్మల్ని ఏదో ఒకటి తిడుతూ ఉండడమో, ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. అలా అంటూ అంటూనే చాలామంది ఏంటంటే బిఫోర్ మ్యారేజ్ అంటే చాలామంది బిఫోర్ మ్యారేజ్ మీ పార్ట్నర్ లైఫ్లో మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో దానివల్ల ఏంటంటే అప్పుడంతా కూడా ఫిజికల్గా, మెంటల్గా అన్ని రకాలుగా మీరు మిమ్మల్ని బాగా వాడుకున్నారనమాట. సో వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా మీ ద్వారా అన్నీ తీర్చేసుకున్నారు. ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి. సో మీరు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాగా అయ్యారు వాళ్ళకి. సో బట్ తర్వాత తర్వాత ఏంటంటే ఎలా అయినా కూడా వాళ్ళ మిమ్మల్ని వదిలించుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని తప్పు పట్టడము, మీరు తప్పు చేశారు అన్న విధంగా ఆలోచించడము, ఏదొకటి మిమ్మల్ని ఏదో ఒక రకంగా బ్లేమింగ్ చేయడం వల్ల అయినా మీరు దూరం అయిపోతారు. మీ అంతటి మీరే అసహ్యం చేసుకుని దూరంగా వెళ్తారు, లేకపోతే మీ అంతటి మీరే కోప్పడి దూరంగా వెళ్తారేమో అన్న విధంగా ఆలోచించుకుని వాళ్ళు దూరంగా ఉండడం అయితే అంటే వాళ్ళు అప్పుడలా రీజను అవ్వడానికి రీజన్ ఏందంటే, ఆ టైంలో మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అనేది వాళ్ళకి చాలా ఒక ఎఫెక్షన్ లాగా, అంటే వాళ్ళకంటూ ఒకరున్నారు. వాళ్ళకంత ప్రేమ చూపించే వాళ్ళు వాళ్ళ లైఫ్‌లోనే వాళ్ళకెవరు లేరనమాట. సో, మీ నుండి ఆ ప్రేమ, ఎఫెక్షన్ దొరకడం కూడా వాళ్ళకి చాలా అదృష్టంగా భావించారు ఆ టైంలో. అలా అని చెప్పి వాళ్ళు ఓన్లీ మనీ పర్పసో, టైమ్ పాస్‌కో వచ్చారా అంటే డెఫినిట్‌గా వాళ్ళు టైమ్ పాస్‌కైతే రాలేదనమాట. కాకపోతే ఏందంటే, వాళ్ళు కంపల్సరీ ఇలా అనుకున్నారు. సో, మనకి ఎలాంటి ప్రాబ్లమ్ క్రియేట్ అవ్వకుండా ఉన్నన్ని రోజులు మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి, మిమ్మల్ని బాధ పెట్టకూడదనైతే అనుకున్నారు. బట్ వాళ్ళకున్న షార్ట్ టెంపర్‌కి ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఏ ప్రామిస్‌లు చేసినా నిలబెట్టుకోలేకుండా, ఏ ప్రామిస్‌లు చేసినా కూడా అలా ఉండలేని సిట్యుయేషన్ అయ్యేది. ఎందుకంటే వాళ్ళ లైఫ్ అనేది ఐదర్ జాబ్ వలన కానివ్వండి, బిజినెస్ వల్ల కానివ్వండి, సో, వాళ్ళకెప్పుడు కూడా కొంచెం స్ట్రగుల్స్ ఎక్కువగా ఫేస్ చేశారు. ఏది కూడా అంత ఈజీగా రాదు. వాళ్ళ లైఫ్‌లో ఏది సాధించాలన్నా కూడా కష్టపడుతూనే ఉండాలి. ఈజీగా వచ్చేది ఏం లేదు. సో, వాళ్ళు కష్టపడే మెంటాలిటీ ఉంది కాబట్టి మీరెప్పుడు కూడా వాళ్ళకి సపోర్టింగ్‌గా ఉన్నారు. ఎప్పుడు ఎలాంటి పొజిషన్‌లో ఉన్నా కూడా మీరు వాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్టివ్‌గా ఉండి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. మనీ పరంగా కానివ్వండి, వాళ్ళకి జాబ్ లేని టైంలో జాబ్‌కి ఇన్‌కమ్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళ ఖర్చులు చూసుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేశారు. సో, మీరు వాళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నారనేది కూడా వాళ్ళకి తెలుసు. బట్ సిట్యుయేషన్‌ని బట్టి వాళ్ళు దూరంగా ఉన్నారు. సో, మీరు వాళ్ళని చాలా తిట్టుకుంటూ ఉంటారని కూడా వాళ్ళకి తెలుసనమాట. ఎందుకంటే వాళ్ళు చేసింది తప్పే. ఎందుకు? వాళ్ళు చేసింది ఎందుకు తప్పేనంటే, వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడమే. బిఫోర్ మీ లైఫ్‌లో ఉన్నప్పుడు మ్యారేజ్ అవ్వకపోవడమో, ఆఫ్టర్ మీరు తర్వాత కొన్ని సంవత్సరాలకి మీరు బాగా స్ట్రాంగ్ అయినాక, మీ రిలేషన్‌షిప్ స్ట్రాంగ్ అయినాక, వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ కెరియర్ పరంగా కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ ప్రెషర్ వల్ల కానివ్వండి, వాళ్ళు ఈ మ్యారేజెస్ చేసుకోవడం, ఎంగేజ్‌మెంట్ అవ్వడము, ఇలాంటివి వాళ్ళ లైఫ్ అనేది చూసుకున్నారు. అయితే కొంతమంది ఏందంటే వాళ్ళ సెల్ఫిష్‌నెస్‌కి ఇప్పుడు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న విధంగా కూడా ఆలోచించుకుని కూడా దూరంగా ఉన్నారు. సో, అలా దూరంగా ఉండడం వల్ల చాలా మీరైతే చాలా ప్రే చేస్తున్నారు. దేవుణ్ణి ప్రే చేస్తున్నారు. వాళ్ళు మీ లైఫ్‌లోకి మళ్ళీ రావాలని. సో, వాళ్ళు కూడా ఏందంటే వాళ్ళకి తెలుసు మీరు చాలా బాధపడుతూ ఉంటారు. మీ లైఫ్‌లో వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు వాళ్ళకంత ప్రేమ, ఎఫెక్షను అండ్ అన్ని రకాలుగా ఇచ్చారు. అన్ని రకాలుగా ఇచ్చి వాళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నారు. సో, చాలా ప్రేమగా చూసుకున్నారు. సో, వాళ్ళకి తెలుసు అది కూడా. బట్ వాళ్ళ సిట్యుయేషన్ ఏందంటే ఇటు మీ దగ్గరికి రాలేక, అటు అక్కడ ఉండలేక అలాంటి సిట్యుయేషన్‌లో ఉంది. సో, మీ దగ్గరికి వస్తే మళ్ళీ ఇటు మిమ్మల్ని మీరు బ్లేమింగ్ చేస్తారు. సో, నువ్వు నన్ను వాడుకున్నావు, వదిలేసావు అన్నట్టుగా మీరు మాటలంటారు. అటు వాళ్ళ దగ్గర ఎవరైతే వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడం కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా ఏందంటే ఇటు ఇద్దరిని మేనేజ్ చేసుకోలేను అన్న విధంగానే ఆలోచిస్తున్నారనమాట. సో, వాళ్ళకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చారు మీ పార్ట్నర్. బట్ మీరు చూసుకున్నట్టుగా వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ లైఫ్ పార్ట్నర్ కానివ్వండి, వాళ్ళ లైఫ్‌లోకొచ్చిన వాళ్ళు కానీ చూసుకోవట్లేదు. దాన్ని మాత్రం చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఎప్పుడన్నా ఆ ఎఫెక్షను, ఆ ప్రేమ దొరకనప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. సో, మీరు ఇంత బాగా చూసుకున్నారు కదా! సో, మీ వాల్యూ అనేది తెలుసుకోకుండా ఇటు మీ దగ్గరికి రాలేని విధంగా ఇక్కడే అలానే ఇక్కడే ఉండిపోని విధంగా అయిపోయింది నా లైఫు అన్న విధంగా ఆలోచించి చాలా సార్లు మీకు కాల్ ఆర్ మెసేజ్ అనేది చేయడానికి ట్రై చేశారు కూడా. చేద్దామని అనుకున్నారు. బట్ మీ లైఫ్‌లో మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉంటారు. సో, మళ్ళీ అనవసరంగా మిమ్మల్ని డిస్టర్బ్ చెయ్యకూడదు అన్న విధంగా అయితే ఆలోచించే దూరంగా ఉన్నారు. బట్ ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు చాలా ఒక మంచి పొజిషన్‌లో ఉన్నారు. మేబీ వాళ్ళ గోల్ ఏదైతే ఉందో, మేబీ మ్యారేజ్ చేసుకోవడం వల్ల కానివ్వండి, వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ పెరగడం కానివ్వండి, మల్టిపుల్ ఇన్‌కమ్స్ రావడం కానివ్వండి, ఇలా వాళ్ళ లైఫ్ అనేది ఒక లగ్జరియస్ లైఫ్ అనేది అనుభవిస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ అంటే వాళ్ళ లైఫ్‌లో ఇప్పుడు కొంచెం చాలా గుడ్ చేంజెస్ అనేవి ఉన్నాయి. బట్ మీరు పడే బాధని ఆ దేవుడు అనేవాడు యూనివర్స్ ద్వారా వాళ్ళకి చేరవేస్తారా అంటే డెఫినెట్‌గా చేరవేస్తాడు. బట్ మరి వాళ్ళు తిరిగి వస్తారా అంటే మీరు బాధపడతారని చెప్పి వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళకి మీరు బాధపడడం కన్నా మీరు కోప్పడతారేమో, వాళ్ళు చేసినది తప్పు అని వాళ్ళకి తెలుసనమాట. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అన్ని రకాలుగా యూజ్ చేసుకున్నారు. సో, అంటే ఆ టైంలో మీరు వాళ్ళని ఒక మాట అనకపోయి ఉండొచ్చు. బట్ వాళ్ళేందంటే మీరు వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా కూడా వాళ్ళు ఏదో ఒకటి చెప్పి వెళ్ళాల్సింది. లేకపోతే ఏదైనా సిట్యుయేషన్ ఉంటే ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నామని చెప్పకుండా వద్దనుకుని వెళ్ళిపోయారు అంటే వాళ్ళ తప్పు ఉంది కాబట్టే వెళ్ళిపోయారు. ఎందుకంటే వీళ్ళ వల్ల మనకి ఫ్యూచర్‌లో అయినా ప్రాబ్లమ్ అవుతుందన్న విధంగా ఆలోచించే వెళ్ళిపోయారు. బట్ వాళ్ళ స్వార్థానికి మాత్రం వాళ్ళు ఎప్పుడు ఆలోచించుకున్నారు. ఒకవేళ వాళ్ళు డెఫినెట్‌గా మళ్ళీ తిరిగి ఆలోచన మీరు చూసుకున్నది మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది కానీ, బట్ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకైతే రావాలన్న ఉద్దేశం అయితే లేదనమాట. ఎందుకంటే వచ్చారనుకోండి, వచ్చినా కూడా మీరు వాళ్ళని బ్లేమింగ్ చేస్తారు. వాళ్ళని తిడతారనో, లేకుంటే వాళ్ళని అసహించుకుంటారేనో, అలా వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికైతే రెడీగా లేరు. పాస్ట్‌లో ఎంత ప్రేమగా చూసుకున్నారో, ఆ ఫీలింగ్‌తోనే విడిపోదాము, దూరంగా ఉందాము. సో, ఏదైతే హ్యాపీయెస్ట్‌గా హ్యాపీగా ఉన్న మెమరీస్ తీసుకొని మాత్రమే మనం దూరంలో లైఫ్‌లోంచి దూరంగా వెళ్ళిపోదాము. అంతేగాని మీరు ప్రేమగా చూసుకున్న విషయాలు కానివ్వండి, ప్రేమగా మీరు వాళ్ళకి చూపించిన కేరింగ్ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, అవన్నీ వాళ్ళు చాలా బాగా గుర్తుపెట్టుకున్నారు. ఎందుకంటే ప్రెజెంట్ వాళ్ళకంత ప్రేమ, కేరింగ్ అనేది లేవనమాట ఎవ్వరి దగ్గర నుంచి. సో, అవి చాలా మిస్ అవుతున్నారు వాళ్ళు. మిస్ అవుతున్న ఎందుకు రావట్లేదంటే వాళ్ళు చేసిన మోసానికి, వాళ్ళు చేసిన బ్లేమింగ్‌కి మీరు వాళ్ళని డెఫినిట్‌గా తప్పుపడతారు. సో, అది వాళ్ళు పోతున్నారు. సో, అలా తప్పుపడతారనే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ అదే అన్నమాట. సో, వచ్చి మళ్ళీ అవన్నీ తిట్టించుకోవడము, మీరు వాళ్ళ దృష్టిలో చెడ్డవాళ్ళు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళ దాకా వెళ్ళడము అనేది వాళ్ళు తట్టుకోలేరనమాట. ఎందుకంటే మీరు పాస్ట్‌లో వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా, ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా మీరెప్పుడూ ఒక మంచి లైఫ్ పార్ట్నర్, ఒక బేబీని చూసుకున్నట్టే చూసుకున్నారనమాట. వాళ్ళు ఎలాంటి పొజిషన్‌లో ఉన్నా. సో, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అలాంటి పొజిషన్‌లో వస్తే గనక మీరు వాళ్ళని బ్లేమింగ్ చేయడమో, తిట్టడమో చేస్తే, సో, ఆ పాస్ట్‌లో ఉన్న మెమరీస్ అన్నీ, ఒక స్వీట్ మెమరీస్ అన్నీ నేను తప్పు చేశానే, సో, వీళ్ళ చేత వీళ్ళు నన్ను ప్రేమించినప్పుడు ఎంత మంచిగా, ఎంత మంచిగా నాతో ప్రేమగా ఉన్నారు. సో, ఇలా అసహించుకోవడము, ఇలా ఉండడం అనేది నేను తీసుకోలేకపోతున్నా అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచిస్తారు. సో, అది తీసుకోలేక మాత్రమే వాళ్ళు మీరు మాట్లాడాలని ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకి కానీ, మీ దగ్గరికి కానీ రాకపోవడానికి reason, one of the reason అదే. ఫ్యూచర్‌లో అయినా కూడా వాళ్ళు చేంజ్ వస్తుంది కానీ, మీ విషయంలో తప్పు చేశానని. బట్ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకైతే రావడానికి అయితే సిద్ధంగా లేరు. ఎందుకంటే మీరు నుంచి వచ్చే నెగెటివ్ వైబ్రేషన్ అనేది వాళ్ళు తీసుకోవడానికి రెడీగా లేరు కాబట్టి. సో, వాళ్ళు కావాలనే వెళ్ళిపోయారు అందుకే. ఎందుకంటే మీరు ఎంత మంచిగా చూసుకున్నారంటే చాలా బాగా చూసుకున్నారు. అసలు ఎలాంటి ప్రాబ్లమ్ అనేది వాళ్ళకి ఎప్పుడు రానీయకుండా చూసుకున్నారు. సో, ఫ్యూచర్‌లో ఏందంటే మళ్ళీ వస్తే ఏందంటే మీరు వాళ్ళని సో, వీళ్ళు నన్ను మోసం చేసేసారు, వీళ్ళు నన్ను మ్యానిపులేట్ చేసేసారు. సో, మీరు వాళ్ళని నెగెటివ్‌గా ఎక్కడ తీసుకుంటారో, ఒక మంచిగా ఉన్న పర్సన్‌ని ఇప్పుడు మళ్ళీ ఆ నెగెటివ్‌నెస్, ఆ క్రుయాలిటీ అనేది వస్తుందేమో అన్న విధంగా అయితే ఆలోచించారు. సో, దానివల్లే మీ పార్ట్నర్ దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. సో, చూద్దాము. సో, ఫ్యూచర్‌లో కూడా వాళ్ళకి రియలైజ్ అయినా కూడా వాళ్ళకి మొహం చెల్లక రిగ్రెట్ ఫీల్ అయ్యి మాత్రమే మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలని అయితే అనుకోవట్లేదు. రిగ్రెట్ ఫీలింగ్ అయితే కంపల్సరీ మీ విషయంలో తప్పు చేశాను. సో, వాళ్ళ స్వార్థానికి మీ లైఫ్‌లోకి వచ్చి ఇలా వెళ్ళిపోయాను. చాలా ప్రామిసులు చేసి ప్రామిస్‌లు ఏవి కూడా నిలబెట్టుకోలేకపోయాను. ఇలాంటివన్నీ అయితే ఫీల్ అవుతారు.
Final destination, there is no one before or after, your only one. So మీరు మాత్రము మీ పార్ట్నర్ మాత్రమే మీ లైఫ్. సో వాళ్ళు మీ లైఫ్లోకి రాకముందు ఎవరు ఉన్నారు ఎవరు లేరనేది మీకు పక్కన పెట్టేశారు. అసలు వాళ్ళ ఎవరు గుర్తుకోలేరు. బట్ వీళ్ళు మాత్రమే నా లైఫ్లో మళ్ళీ తిరిగి వచ్చినా వీళ్ళతోనే, ఒకవేళ తిరిగి రాకపోయినా వీళ్ళతోనే నా మెమరీస్ కానివ్వండి, నా లైఫ్ కానీ అన్న విధంగా మీరు డెసిషన్ అనేది తీసుకున్నారు. ఇంకొక ఎంట్రీ కూడా మీరు ఇవ్వాలని అయితే అనుకోవట్లేదు. Patience, I will always wait for you till my end of life. మీరు మీ లైఫ్ ఎండ్ అయ్యే వరకు కూడా ఎన్ని సంవత్సరాలైనా, మేబీ ఒక 1 ఇయర్ తర్వాత, ఒక 2 ఇయర్స్ తర్వాత, ఒక 10 ఇయర్స్ తర్వాత అయినా కూడా వచ్చినా కూడా నేను వెయిట్ చేయగలను. అంత పేషెన్సీ నాకు నీ మీద ఉన్న ప్రేమ అనేది నాకు ఓపికను అనేది ఇస్తుంది అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. Fragile, you stole my heart at first sight, handle it with care. So ఫస్ట్లోనే ఎప్పుడైతే మీరు మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని చూసిన వెంటనే ఇష్టపడ్డారనమాట. ఎందుకంటే మీరు చాలా అందంగా కూడా ఉంటారు, చూడడానికి అట్రాక్టివ్ కూడా ఉంటారు. సో వాళ్ళు మీకు ఎక్స్ప్రెస్ చేసిన విధంగా, ఎక్స్ప్రెస్ చేసిన లవ్ అనేది సో మిమ్మల్ని అట్రాక్ట్ చేసేలాగా ఉన్నాయి అన్నమాట. సో ఫస్ట్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయగానే మీరు కూడా యాక్సెప్ట్ చేశారు, టైం అనేది తీసుకోకుండానే. Separation, difficult to cope up with your attitude now. So చాలా సార్లు, చాలా చాలా సార్లు మీ పార్ట్నర్కు ఉన్న కోపాన్ని, ఈగోని, యాటిట్యూడ్ని అయితే మీ దగ్గర చాలా సార్లు చూపించారు. యాక్చువల్గా చెప్పాలంటే మీరు వాళ్ళ కోసం చేసింది చాలా ఉంది. 100% చేస్తే వాళ్ళు మీకోసం చేసింది 1% కూడా లేదు. ఇంకా చెప్పాలంటే ఇంకా వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడము, బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని తప్పు పట్టడము, ఇలాంటివన్నీ చేశారు. సో చాలాసార్లు వాళ్ళ యాటిట్యూడ్ అనేది, వాళ్ళు ఎంత మీరు బాగా చూసుకున్నా కూడా మీరు దగ్గర వాళ్ళు మాత్రం యాటిట్యూడే చూపించారు ఎప్పుడూ కూడా. మిమ్మల్ని బాధపడుతూ మీరు హర్ట్ అయ్యే విధంగానే బిహేవ్ చేశారు చాలాసార్లు. I want to say I love you. So మీకు అనిపిస్తుంది ఒక్కసారి మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి రావాలి, తిరిగి వస్తే నేను పడే బాధని కానీ, నా ప్రేమని కానీ, నా ఫీలింగ్స్ కానివ్వండి, ఒక్కసారి హగ్ చేసుకుని మనస్ఫూర్తిగా ఎక్స్ప్రెస్ చేయాలి నా ఫీలింగ్స్ అని అయితే అనుకుంటున్నారు. Death, don't seek financial help from me. So ఎన్నోసార్లు వాళ్ళకి ఫైనాన్షియల్గా మీరు చాలా చాలా సార్లు హెల్ప్ చేశారు. బట్ మీకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు మాత్రం వాళ్ళు ఎప్పుడు ఇచ్చింది లేదు, నిలబెట్టుకున్నది కూడా లేదు. సో అలాంటిది ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే మీ లైఫ్లోకి రావాలని అయితే ఉన్నారు కూడా వాళ్ళు.
Complaint, I feel like you don't care about me. Me partner మీ లైఫ్‌లో ఉన్న టైంలో కూడా చాలా చాలా సార్లు 1 ఆర్ 2 టైమ్స్ కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళకి అంటే పాస్ట్‌లో అంటే స్టార్టింగ్‌లో ఏదైతే ఉందో ఆ టైంలో కాదు. తర్వాత ఏదైతే ఉందో ఒక 6 మంత్స్ తర్వాత ఇట్లా తర్వాత అంతా కూడా వాళ్ళు మిమ్మల్ని కంప్లెయింట్ చేయడము, బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని బాధ పెడుతూ ఉండడము, మిమ్మల్ని అపోజ్ చేయడము, ఇట్లాంటివే జరుగుతా ఉన్నాయి. అనుమానించడము, మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము. అండ్ మీరు ఏదన్నా చెప్పినా కూడా కాల్ చేయమన్నా, మెసేజ్ చేయమన్నా పట్టించుకోకపోవడము, టైం ఇవ్వకపోవడము, ఇలాంటివన్నీ చేసి ఎప్పుడు కూడా మిమ్మల్ని పట్టించుకోనట్టే, మీకసలు కేర్ చేయనట్టే బిహేవ్ చేశారు. Cross road, you have to choose one, decide carefully. So, me partner life ఎలా అయ్యిందంటే అప్పుడు మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడానికి రీజను క్రాస్ రోడ్ లాగా ఉందన్నమాట. ఏది డిసైడ్ చేసుకోవాలో అర్థం కాకుండా సో, మీకు కన్నా బెటర్ పర్సన్ మీకు దూరంగా ఉండి తన లైఫ్‌లో తన సెల్ఫ్ హ్యాపీనెస్ కోసం మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. మ్యారేజ్ చేసుకుంటాము అంటే ఆల్రెడీ మీకు మ్యారేజ్ చేసుకొని ఉండడమో, లేకపోతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడమో, లేకపోతే సీక్రెట్‌గా మ్యారేజ్ చేసుకోవడమో ఇలాంటివన్నీ కూడా చేశారు. బట్ లైఫ్ లాంగ్ ఉంటారనైతే మీరు డెఫినెట్‌గా నమ్మారు. బట్ అదైతే జరగలేదు. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.